జై శ్రీమన్నారాయణ. సింహరాశి మా మీ ము మే మఖా నక్షత్రము, మోటా టీటు పుబ్బా నక్షత్రము, టే ఉత్తరా నక్షత్రము, ఈ 9 పాదాలు కలిసి సింహరాశి వారు అవుతారు.
simharashi ఈ సంవత్సరము సింహరాశి వారి ఫలితాలు తెలుసుకుందాము. ఈ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2. ఈ సంవత్సరము ప్రారంభం నుండి కొంత కష్టకాలంగా జీవితం గడిపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దేవుడు మాకు పరీక్ష పెడుతున్నాడా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. మానసికంగా కూడా చాలా ఇబ్బందిగా అనిపించే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోగలరు. ఈ సంవత్సరము అవమానకరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అపనిందలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీకు రావాల్సిన డబ్బులు సమయానికి రాకపోవడము, మీరు ఇవ్వవలసినవి మాత్రము మిమ్మల్ని పోస్ట్ చేయడము, అంటే ఇబ్బంది పెట్టడము జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త వహించగలరు. అలాగే మీరు ఈ సంవత్సరము చెప్పుడు మాటలు విని చెడు పనులు తలపెట్టే అవకాశాలు ఉన్నందున జాగ్రత్త వహించగలరు. మీరు ఇంత మంచిగా ఉండాలనుకున్నా కూడా ఏదో ఒక ఇబ్బంది వచ్చే అవకాశములు, ఊహించని సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆదాయానికి మించిన అధిక ఖర్చులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్త వహించగలరు. ఏదైనా పని తలపెట్టినట్లయితే ప్రారంభంలో కష్ట నష్టాలు ఏర్పడ్డా కూడా చివరిలో ఎంతో కొంత లాభంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎంతో కొంత ఆదాయం లభించే అవకాశాలు ఉన్నాయి. మీరు ఇంట్లో కానీ ప్రయాణాలలో కానీ ఏదైనా విలువైన వస్తువులు కూడా పోగొట్టుకునే అవకాశము ఉన్నందున జాగ్రత్త వహించగలరు. మీరు బంధువులలో కావచ్చు, మిత్రులతో కావచ్చు, కొన్ని అపనిందలు పడే అవకాశము ఉన్నందున మంచి సమయస్ఫూర్తితో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఈ సంవత్సరము గ్రహస్థితి సరిగా లేనందున క్షేత్ర సందర్శనము, దైవ సందర్శనము, దైవ నామస్మరణ వల్ల మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు మంగళవారము, శనివారము నియమము పాటించాలి. అంటే మధుమాంసాదులు తీసుకోకుండా ఒక పూట భోజనం చేసి దైవనామస్మరణతో అనేక శుభాలను పొందగలుగుతారు.